ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటిని నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. నూట నాలుగవ సంకీర్తన ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ పట్ల దేవుడు జరిగించే కార్యములు ఎంతో గొప్పవిగా ఉంటాయని, వాటిని మీరు లెక్కించి చూసినట్లయితే లెక్కకు విస్తారముగా ఉంటాయని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఈ రాత్రి మీరెప్పుడైనా ఆకాశము వైపు చూశారా? వివిధ ఆకారపు మేఘాలు అందాన్ని మెచ్చుకున్నారా? మీరు చంద్రుని వైపు చూసి చీకటి ఆకాశాన్ని చంద్రుడు ఎలా కాంతివంతముగా వెలిగించాడో ఆలోచించి ఉన్నారా? ప్రియులారా, ఉదయాన్నే మీ కిటికీ వెలుపల పక్షులు కిలకిలమని అరచుట చూసి ఎప్పుడైనా ఆనందించి ఉన్నారా? ఇవన్నీ దేవుడు మనకిచ్చినవి, తన యొక్క ఉచిత కృప మాత్రమే. కాబట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞులై ఉండండి. ప్రియులారా, ఈ రాత్రి ఈ లోకములో జీవించే మనము కూడా దేవుని ప్రేమను అనుభవించడానికి మరియు ఆయన సృష్టిని ఆనందించి ఆరాధించడానికి దేవుడింతటి అందమైన వస్తువులన్నిటినీ ఈ భూమిపై మన కొరకు సృష్టించి ఉన్నాడు. ప్రియులారా, మనము దేవుని సృష్టిలో దేనినైనా చూసిన ప్రతిసారి దానిని ఎంతో ఆశ్చర్యకరముగా మనలను మనమే మర్చిపోతాం. మరి దాన్ని చూచుట మాత్రమే కాదు, దానిని అంత అందముగా సృష్టించిన దేవాది దేవునికి కృతజ్ఞతలను తెలుపుకుంటాం. అందుకే కీర్తనకారుడు ఇలా అంటున్నాడు, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది అన్న వచనము ప్రకారము ఆకాశము దేవుని మహిమను ప్రకటిస్తుంది. ఆయన సృష్టి అంతయు తన యొక్క చేతుల పనిని ప్రకటిస్తుంది. దేవుడు సృష్టించిన ప్రతి సృష్టి కూడా ఆయన నామానికి మహిమను తీసుకొని వస్తుంది. ప్రిలారా, దేవుడు సృష్టి అంతటిని మరి ఆయన మనలను ఎలా సృష్టించాడో పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదివినట్లయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను అన్న వచనము ప్రకారము ఆయన మానవాళిని సృష్టించుట మాత్రమే కాకుండా సమస్త భూజంతువులను కూడా సృష్టించాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును, ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. ప్రియులారా, ఆయన సమస్త పశువులు, ఆకాశములోని పక్షులు మరియు సమస్త అడవి జంతువులను పేరు పెట్టడానికి మానవునికి అనుమతించాడు. ఆయన చేసిన సృష్టి మీద మనలను అధికారులను చేయుటకు ఎంతగా మన పట్ల నమ్మకము కలిగి ఉన్నాడు కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన ద్వారా ఆయనకు కృతజ్ఞతలు చెప్పడానికి మనము చేయగలిగేది ఒకటే, దేవుడు మన కోసం సృష్టించిన సృష్టిని జాగ్రత్తగా చూసుకోవడమే. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటిని నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అవును, మీ ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి. మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మరి మీ పరిసరాలను శుభ్రముగా ఉంచుకోండి. ఒక వ్యర్థమైన చిన్న కాగితము ముక్కతో భూమి మీద చెత్త వేయడము కూడా ఆయనకు బాధ కలిగించవచ్చును. ప్రతి చిన్న కార్యాలకు కూడా ఆయనను బాధ కలిగించకూడదని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోనండి. దేవుడు మీకు ఇచ్చిన ప్రతి దానికి కృతజ్ఞతతో ఆయనను స్తుతించండి. మరి ప్రతిసారి మీరు దేనినైనను ఆరాధించడానికి సమయము దొరికినప్పుడు దానికోసం దేవునికి కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోవద్దు. ఇది మనము నివసించే అందమైన ప్రపంచం. మరి దీనిని చక్కగా ఉంచుకోవడం అది మన చేతులలోనే ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు కూడా దేవుడు మీకిచ్చిన సమస్తాన్ని మరియు సకల కార్యములను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే ఆయన మిమ్మల్ని ఈ రాత్రి ఘనపరిచి మీ పట్ల గొప్ప కార్యాలు జరిగించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకున్నటువంటి గొప్ప కృపాధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ రాత్రి మిమ్మల్ని స్తుతించే భాగ్యం మాకిచ్చినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, నీవు మమ్మల్ని లోకములో సంతోషపెట్టడానికి నీవు మాకిచ్చిన అందమైన సృష్టిని బట్టి మేము ఈ రాత్రి నీకు కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ భూమిని మేము జాగ్రత్తగా చూసుకోవడానికి అవసరమైన సకల వనరులతో మమ్మల్ని ఆశీర్వదించినందుకు నీకు కృతజ్ఞతలు తెలియజేయుచున్నాం. ప్రభువా, ఇంతవరకు నిన్ను బాధపెట్టిన కార్యాలు మాలో ఏమైనా ఉన్నట్లయితే ఈ రాత్రి దయతో మమ్మల్ని క్షమించుము. మాకిచ్చిన సృష్టి పట్ల మేము బాధ్యత కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయము. దేవ, ఎల్లప్పుడూ మేము మంచి పనులు చేయుటకును మరియు మీరు సృష్టించిన సృష్టి పట్ల మేము బాధ్యత కలిగి ఉండడానికి మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.